ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం.
నమస్కారం. నిన్న యూట్యూబ్లో ఒక వీడియో చాలా ట్రెండింగ్ అయిపోయింది. చాలా అని ఎందుకు చెప్తున్నానంటే ఆ వీడియో మన భగవద్గీత మీద బిత్తిరి సత్తి కమెడియన్, వాడు కమెడియన్ అనుకోవాలనో లేక నిన్న మన భగవద్గీత మీద కామెడీ చేసినాడో మనకే అర్థం కావాలా. హైందవ బంధువులారా, ఇప్పుడన్నా మేలుకోండి. వాడు భగవద్గీతను ఎంత కామెడీ చేసినాడంటే అంత కామెడీ చేసినాడు నిన్నటి రోజున. ఇప్పుడు వాడిని కూడా మనము ఒరే వాడు వీడని మాట్లాడతారే, బిత్తిరి సత్తి వింటున్నావా? ఇప్పుడు నిన్ను నేను వాడు వీడని మాట్లాడతా, అయ్యో నీ మనోభావాలు దెబ్బతింటాయండి, నీకు క్షమాపణ చెప్తానండి అని క్షమాపణ చెప్తా. నిన్ను వాడు వీడని చెప్పి ఎన్నికొచ్చాయా? రావు కదా. ప్రతి ఒక్కడికి హిందూ దేవుళ్ళను వెటకారంగా మాట్లాడము, హైందవ ధర్మం గురించి తప్పుగా మాట్లాడము, సారీ క్షమాపణ అని చెప్పడము, ఇదే పంచాయతీ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. గత నెలలో చూసినాం, పోయిన నెలలోనే పది పదహైదు రోజుల కిందట కదిరే కృష్ణ మన వెంకటేశ్వర స్వామి గురించి చాలా అవమానించి మాట్లాడినాడు. పడుకున్న వెంకన్న స్వామి లే అనని. ప్రతి ఒక్కరికి ఇట్లా దేవుళ్ళను అనవేసేయడము, క్షమాపణ చెప్పడము. మేము కూడా ఇప్పుడు అంటామండి, అన్న తర్వాత క్షమాపణ చెప్తాం, వస్తాయా? రావు కదా. మా మనోభావాలు కూడా దెబ్బతింటాయి కదా మా దేవుళ్ళు అంటే. మీకైనా మనోభావాలు ఉండేది, మాకుండవా? రే బిత్తిరి సత్తి, నువ్వు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలా హిందూ ధర్మానికి, భగవద్గీతకు? లేదంటే గనుక ప్రతి ఒక్కరు ఇలానే స్పందించే రోజు వచ్చిందంటే నువ్వు కమెడియన్ గా చేసే రీల్స్ రావు, నీకు ఏ టీవీలో ఛానల్స్లలో ఛాన్సులు రావు, సినిమా ఛాన్సులు కూడా చాలా కష్టపడతావు. ఇది ఒక్కరితో స్టార్ట్ అయ్యేదైతే కాదు బిత్తిరి సత్తి, చూసుకో.
ఇంకా మన పోరాటాలు ఏమి వద్దు, ఈ విధంగా జరగకోకుండా ఇంకొకరికి భయం కలగాలంటే కనుక ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకొస్తారో మనమే ప్రశ్నించాలి వాళ్ళను. అందరికీ నమస్కారం. జై హింద్, జై శ్రీరామ్.